ఒక భక్తుడు ఇలా అన్నాడు, అసలైన యుద్ధం విజయం వచ్చిన తర్వాత మొదలవుతుంది అని అన్నాడు. ఇది చాలా మట్టుకు మన జీవితంలో నిజమవుతూ ఉంటుంది. ఒక దేశాన్ని ఒక రాజు పరిపాలిస్తున్నాడు. ఆ దేశం చుట్టూ చాలా శత్రు దేశాలు ఉన్నాయి. ఈ శత్రు దేశాలన్నీ కలిసి ఒక రోజున ఆలోచన చేసి ఈ మధ్యలో ఉన్న దేశం మీదకి యుద్ధానికి వెళ్ళి అందులో ఉన్న ధనాన్ని, అందులో ఉన్న బంగారాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఈ విషయాన్నంతటిని ఎరిగిన ఈ దేశపు రాజు తన సైన్యాన్ని అంతటిని యుద్ధానికి సిద్ధపరుస్తాడు. ఆ యుద్ధంలో విజయాన్ని పొందుతారు. ఆ విజయం పొందిన తర్వాత ఈ రాజు ఇంటికి వచ్చి, ఈ యుద్ధం నా వల్ల గెలిచింది అని అనలేదు కానీ, ప్రభువా నాకు విజయాన్ని ఇచ్చావా, నా దేశాన్ని కాపాడావా అని ఆ రాజు దేవుణ్ణి ఘనపరచడం మొదలుపెట్టాడు. అలా మొదలుపెట్టిన ఆ రాజు సీక్రెట్గా ఆరాధించలేదు కానీ బయటకు వచ్చి ఊరి జనాంగం మధ్యలో నిలబడి, ఇదిగో ఈ కార్యం చేసింది దేవుడే, దేవుణ్ణి ఘనపరచండి, ఇదిగో మన దేశంలో ఉన్న బీదవారు, బాధపడుతున్నవారు, నలిగిన వారు మీరందరూ వినండి, దేవుని పట్ల నమ్మకంగా ఉండండి, యథార్థ హృదయం కలిగి ఉండండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవుడు ఆయన చిత్తాన్ని మన పట్ల నెరవేరుస్తాడు అని సాక్ష్యంగా జీవించడం ప్రారంభించాడు. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో కూడా ఇటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. చుట్టూ మన పరిస్థితులు చాలా కట్టుదిట్టంగా ఉంటాయి. శత్రువులందరూ కలిసి మన మీద దాడి చేయడం మనం చూస్తాం. అటువంటి సమయంలో దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రార్థన వినడమే కాదు, జవాబు కూడా ఇస్తాడు. ఆ జవాబిచ్చిన తర్వాత మన జీవితం ఎలా ఉన్నదని కూడా దేవుడు పరీక్షిస్తాడు. ఇదే విషయం కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఈ తొమ్మిదవ అధ్యాయంలో దావీదుకొచ్చిన విజయాలన్నిటిని బట్టి దేవుణ్ణి ఘనపరచడం ప్రారంభిస్తాడు దావీదు. ఈ దావీదు ఘనపరచడమే కాదు, ఆయన కొన్ని విషయాలు చేయడం మనం ఈ అధ్యాయంలో చూడగలం. అసలు దావీదు ప్రార్థన దేవుడు ఎందుకు విన్నాడు? దావీదుకు ఎందుకు విజయాన్ని ఇచ్చాడు? దావీదుకు వచ్చిన విజయాన్ని బట్టి దేవుని యొక్క లక్షణం మనం ఎలా తెలుసుకోగలము అన్నది ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో రెండు విషయాలు కనబడతాయి. ఒకటి గాడ్స్ జస్టిస్, రెండవది గాడ్స్ జడ్జ్మెంట్. దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క న్యాయం. ఎప్పుడైతే దావీదు దేవునికి ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన విన్న దేవుడు దేవుని చిత్తానుసారంగా దావీదుకు విజయాన్ని ఇవ్వడం మనం చూడగలం. ఈ తొమ్మిదవ అధ్యాయంలో మనకి బాగా కనబడే విషయం ఏంటయ్యా అంటే దేవుని యొక్క న్యాయం కనబడుతుంది, దేవుని యొక్క తీర్పు కనబడుతుంది. ఒక భక్తుడు ఇలా అన్నాడు, ఎప్పుడైతే మనకి యుద్ధంలో విజయం వచ్చిందో అసలైన యుద్ధం ఆ విజయం పొందిన తర్వాత ప్రారంభమవుతుంది అన్నాడు. అది మన జీవితాల్లో కూడా నిజమవుతూ ఉంటుంది. మనం ప్రార్థిస్తాం, దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు.
కానీ తర్వాత దేవుని వైపు మనం చూడం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పం, ఏదో ప్రభువా thank you అని చెప్పేసి వెళ్ళిపోతాం. కానీ దేవుడు ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మన నుండి. ఈ తొమ్మిదవ అధ్యాయంలో మనం మొదటి ఎనిమిది వచనాలు చూడగలిగితే దావీదుకు వచ్చిన విజయాన్ని బట్టి దావీదు ఏం చేస్తున్నాడయ్యా అంటే, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను, మహోన్నతుడా నేను నీ గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. ఈ రెండు వచనాలలో మనకి ఐదు విషయాలు కనబడతాయి. మొదటి విషయం ఏంటయ్యా అంటే, దేవుడు ఇచ్చిన ఆ విజయాన్ని బట్టి, దేవుడు చూపిన ఆ కరుణను బట్టి దావీదు హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించడం మనం చూడగలం. ఏదో దేవుడు నాకు విజయాన్ని ఇచ్చాడు కదా, చెప్పకపోతే బాగోదులే అన్నట్లుగా అక్కడ దావీదు ప్రవర్తించినట్లుగా మనకు కనబడదు. ఇది మొదటి విషయం. రెండవదిగా స్తుతించెదను, వివరించెదను, సంతోషించెదను, కీర్తించెదను. ఇక్కడ దావీదు చేస్తున్న పని మొట్టమొదటిగా దేవునిలో ఆనందపడడం మనం చూడగలం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. అదే విషయం ఇక్కడ దావీదులో కనబడుతుంది మనకి. దావీదుకు వచ్చిన విజయాలను బట్టి, దావీదుకు వచ్చిన ఆ ఆనందంలో దావీదు ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాడు. ఆ విషయాలను చుట్టుపక్కల ఉన్న వారికి వివరిస్తున్నాడు. ఆయన ఎంతగానో సంతోషిస్తున్నాడు. అసలు దావీదు అంతగా ఆనందపడిపోతున్నాడు, అంతగా ఆరాధిస్తున్నాడు, అంతగా దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. ఆయనకు వచ్చిన విజయాలన్నింటిని బట్టి దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. మరి మనకు వచ్చిన విజయం ఏంటి? దేవుణ్ణి ఘనపరచడానికి మనకు వచ్చిన విజయం ఏంటి? మనకున్న కారణం ఏంటి అని మనం చూడగలిగితే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇలా రాయబడి ఉంటుంది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తు అయిన ప్రజలై ఉన్నారు. ఇక్కడ ఈ తొమ్మిదవ వచనంలో మనం చూడగలిగితే దావీదుకు వచ్చిన విజయాలను బట్టి దావీదు దేవుని ఘనపరచడం ప్రారంభించాడు, కీర్తించడం ప్రారంభించాడు, సంతోషించడం ప్రారంభించాడు. మరీ ముఖ్యంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వివరించడం ప్రారంభించాడు. మనము కూడా ఈ లక్షణాన్ని మన జీవితంలో అన్వయించుకోవాలి. మన జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్యకార్యం ఏంటంటే, మనం చీకటిలో ఉన్నవారము. ఆనాడు ఆదాము చేసిన ఆ పాపపు స్వభావం మనలను నేటి వరకు ఏలుతుండగా, ఆ చీకటిలో నుండి మనలను బయటకు తీసుకొచ్చినందుకు ఆయన గుణాతిశయములను మనం ప్రచురము చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇదే విషయం అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు సంఘానికి రాస్తూ రెండవ అధ్యాయంలో ఈ మాటలు రాస్తూ ఉంటాడు. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. దేవుడు మనలను రక్షించడానికి గల కారణం మనం ఆయన ప్రార్థించామని కాదు, మనం దేవుని ప్రేమించామని కాదు. ఆయన మనల్ని ప్రేమించింది. ఆయనే తనకు తానుగా ఈ లోకానికి వచ్చి ఆయన కరుణా సంపన్నుడై ఉండి మనలను రక్షించాడు. మనం ఇంకా చచ్చిన స్థితిలో ఉన్నాం, కానీ దేవుడు మనలను బ్రతికించాడు. కాబట్టి క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఈ ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనపరుచు నిమిత్తము, అనగా మనము రాబోయే జీవితంలో రా దేవుడు రెండవసారి రాబోతున్నప్పుడు ఆయన గుణాతిశయులను మనము ప్రచురము చేయవలసిన బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. ఈ రెండు వచనాల్లో మనం ఏమర్థం చేసుకోవచ్చంటే, దేవుడు మన ప్రార్థన వింటాడు, ఆయన జవాబు ఇస్తాడు. ఒకవేళ జవాబు ఇచ్చినా ఇవ్వకపోయినా మనము ఆయన గుణాతిశయములను ప్రచురము చేయవలసిన వారమై ఉన్నాము. అసలు దావీదుకు వచ్చిన విజయాలు ఏంటి అని మనం చూడగలిగితే, దావీదుకు వచ్చిన విజయం ఒక్క వచనంలో కనబడుతుంది. ఆరవ వచనంలో, శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి, నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. దావీదు చేసిన ప్రార్థన దేవునికి నచ్చింది. దావీదు యొక్క యథార్థత జీవితం చూసిన దేవుడు, ఆయన చిత్తాన్ని దావీదులో నెరవేర్చాలనుకున్న దేవుడు దావీదుకు విజయాన్ని ఇవ్వడం ప్రారంభించాడు. ఎలాగయ్యా అంటే, తన చుట్టూ ఉన్న శత్రు దేశాలందరూ నశించిపోయారు. అనగా ఇంకా శత్రువు అనేవాడు లేకుండా దేవుడు దావీదుకు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఇది దావీదు జీవితంలో జరిగిన గొప్ప మేలు. ఇటువంటి విషయాన్ని బట్టి దావీదు ఏం చేశాడంటే దేవుణ్ణి ఘనపరచడం ప్రారంభించాడు. ఎందుకని దేవుడు దావీదు ప్రార్థన విన్నాడు అంటే ఏడవ వచనంలో కనబడుతుంది, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. ఎందుకు దావీదు ప్రార్థన దేవుడు విన్నాడంటే, ఆదాముకు అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు, ఇదిగో నీ సంతానాన్ని దీవిస్తాను, నీ సంతానాన్ని నేను రాజులుగా నియమిస్తాను, ఆ రాజవంశంలో నుండి నేను వస్తాను, మిమ్మల్ని విమోచిస్తాను అని అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని బట్టి దావీదును దేవుడు రక్షించుకుంటూ వచ్చాడు.
కారణం, దావీదు వంశం నుండి దేవుడు రావలసి ఉన్నది గనుక ఆ ప్రవచనము నెరవేర్పు కొరకు దావీదు ప్రార్థన విన్నాడు. ఆయన సింహాసనము ఈ భూమి మీద స్థాపించబడుటకు దావీదు ప్రార్థన విన్నాడు. ఈ విషయాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే, మనం దేవునికి ప్రార్థిస్తాం, మనకు వచ్చిన వ్యాధి బాధలను బట్టి, మనకు వచ్చిన అవసరతలను బట్టి దేవునికి ప్రార్థిస్తాం, కరెక్టే. కానీ ఆయన మన ప్రార్థనకు జవాబు ఇవ్వడంలో అది ఆయన చిత్తానుసారమై ఉన్నది. అది ఆయనకు నచ్చితే జవాబిస్తాడు. ఆ జవాబును బట్టి మనకు మేలు జరగడమే కాదు, దేవునికి మహిమొస్తుంది అన్నప్పుడు మాత్రమే ఆయన జవాబు ఇస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఏడు వచనాలు మనం గమనించినప్పుడు దావీదు ఒంటరిగా ప్రార్థించడం మనం చూడగలం. అలాగే ఈ తొమ్మిదవ వచనం నుండి ఇరవయో వచనం వరకు చూస్తే, అప్పటి వరకు ఒంటరిగా గణపరిచిన దావీదు ఇప్పుడు చుట్టూ ఉన్న ప్రజలను చూసి దేవుణ్ణి గణపరచడం ప్రారంభించాడు. చుట్టూ ఉన్న ప్రజలు ఎటువంటి వారయ్యా అంటే, తొమ్మిదవ వచనం మనం చూడగలిగితే దావీదు వంశంలో నలిగిన వారు ఉన్నారు. పన్నెండవ వచనం మనం చూస్తే బాధపరచబడుతున్న వారు ఉన్నారు. పద్దెనిమిదవ వచనం మనం చూస్తే బీదవారు ఉన్నారు. కానీ దే దావీదు వీరందరినీ గూర్చి మాట్లాడుతూ ఈ తొమ్మిది నుండి ఇరవై వచనాల్లో దావీదు వీరందరిని గురించి ప్రస్తావిస్తూ దేవుడు తన గొర్రెలను కాపాడుతాడు, కాబట్టి మీరు మీ యథార్థత జీవితం కలిగి జీవించండి, ఖచ్చితంగా దేవుడు దుష్టులను శిక్షిస్తాడు, కాబట్టి మీరు మీ యథార్థత జీవితం కాపాడుకోండి అని ఆయన హెచ్చరిక చేస్తూ దేవుని గణపరచడం మనం చూడగలం. తొమ్మిదవ వచనం మనం చదువుకోగలిగితే, నలిగిన వారికి తాను మహాదుర్గమును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొనుదురు. ఈ రెండు వచనాలు మనం చూడగలిగితే దేవుని యొక్క గొప్ప గుణలక్షణం ఏంటంటే ఆయన తన ప్రజలను విడిచిపెట్టే దేవుడు కాదు. దావీదు జీవితం మనం గమనించినప్పుడు తన అరణ్య ప్రయాణంలో, తన ఎడారి జీవితంలో దావీదు గుహలలో దాక్కోవడం మనం చూడగలం. ఆయన ఆ గుహలలో దాక్కుంటూ దావీదు తన జీవితాన్ని, తన ప్రాణాన్ని కాపాడుకుంటూ ఉండేవాడు. కానీ దావీదుకు తెలిసిన విషయం నలభై ఆరవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం దావీదుకు తెలిసిన విషయం, దేవుడే తన ఆశ్రయమును ఎరిగి ఉన్నాడు కాబట్టి దేవుణ్ణి ఆయన ప్రార్థించడం మనం చూడగలం. మనకు వచ్చిన ఆపత్కాల పరిస్థితులలో, మనకు వచ్చిన వ్యాధి బాధల సమయంలో, మనం నలిగిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మన దుర్గమని మనం మర్చిపోకూడదు.
ఇక్కడ మాట్లాడుతూ నీ నామం ఎరిగిన వారు, ఆయన నామం ఎరగడం అంటే ఏంటి, ఆయనను తెలుసుకోవడం అంటే ఏంటి అంటే ఆయన మీద నమ్మకం ఉంచడం, ఆయన మీద విశ్వాసం ఉంచడం. దేవుడు నా కొరకు రక్తాన్ని చిందించాడు, ఆయన నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నా జీవితంలో ఏది జరిగినా ఆయన చిత్తానుసారంగా జరుగుతుంది, ఆయనకు మహిమొస్తుంది అనేది మనం గుర్తించుకోగలిగితే దేవుడు మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు అనే విషయం మనకు అర్థమవుతుంది. మనం పదకొండవ వచనం నుండి మనం చూడగలిగితే దేవుడు మనలను ఓడిపోనిచ్చే దేవుడు కాదు. ఆయన మాట్లాడుతూ అంటాడు, పదిహేనవ వచనం మనం చూస్తే, తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడిన వలలో వారు కాలు చిక్కబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు, దుష్టులు తాము చేసుకుని దానిలో చిక్కి ఉన్నారు. ఈ పదకొండవ వచనం నుండి పదిహేడవ వచనం మనకు మనం చదువుకోగలిగితే మనం ముఖ్యంగా కనబడే విషయం, దేవుడు ఆయన పట్ల యథార్థంగా ఉన్నవారిని, నమ్మకంగా ఉన్నవారిని ఆయన ఓడిపోనివ్వడు. ఇక్కడ కనబడే విషయం, వారు త్రవ్విన గుంటలో వారే మునిగిపోయిరి. ముందు మన వీడియోల్లో మాట్లాడుకుంటూ వచ్చాం, ఎప్పుడైతే దుష్టులు ఒక విశ్వాసిని పాడు చేయాలని చూస్తారో తిరిగి వారే ఆ గుంటలో పడతారు. మనకి హామాను కనబడతాడు, ఫరో కనబడతాడు. ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, దేవుడు తన చిత్తాన్ని మన పట్ల నెరవేర్చాలని ఆశపడినప్పుడు, మన యథార్థత జీవితం కలిగి ఆయనకి ప్రార్థించినప్పుడు ఆయన మనల్ని ఓడిపోనివ్వడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. పద్దెనిమిదవ వచనం నుండి మనం ఇరవయో వచనం వరకు చూస్తే, దరిద్రులు నిత్యము మరువబడరు, బాధించపరచబడు వారు నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరపుత్రులమని జనులు తెలుసుకొందురుగాక. ఇక్కడ దావీదు చివరిగా మాట్లాడుతూ ఉంటాడు, ఇదిగో దేవుడు మరిచిపోయే దేవుడు కాదు, మనం నమ్ముకున్న దేవుడు మనల్ని మరిచిపోయే దేవుడు కాదు. మనం తల్లి గర్భములో రూపింపబడక మునుపే ఆయన మనలను ఏర్పరుచుకున్న దేవుడు, మన జీవిత ప్రయాణం ఎలా ఉండాలో నిర్ణయించిన దేవుడు. ఆయన ప్రేమామయుడు కాబట్టి ఆయన తిరిగి మన ప్రేమను కోరుకుంటున్న దేవుడు మనకి స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. చెడేంటో చెప్పాడు, మంచేంటో చెప్పాడు. చెడు మార్గంలో వెళితే ఈ అధ్యాయంలో కనబడినట్లుగా ఈ దుష్టులకు కలిగిన స్థితి మనకు కలుగుతుంది. మనం తీసుకున్న గొయ్యిలో మనమే పడతాం. ఒకవేళ మంచి మార్గంలో నడిస్తే దేవుడు ఖచ్చితంగా మనలను పరమునకు నడిపిస్తాడు. ఇందు విషయమే దావీదు దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టాడు, ఘనపరచడం మొదలుపెట్టాడు, కీర్తించడం మొదలుపెట్టాడు, ఇతరులకు వివరించడం మొదలుపెట్టాడు. నేను చెప్పాలనుకుంటున్న మాట, మన జీవితంలో వచ్చే శ్రమలు కానివ్వండి, శోధనలు కానివ్వండి, భయాందోళనకరమైన ప్రయాణం గుండా మనం వెళుతున్న సమయంలో దేవుడు మన ప్రార్థన వింటాడు. మనం మన యథార్థతను కోల్పోకూడదు. మనం ప్రార్థించిన తర్వాత దేవుడు మన ప్రార్థన ఆలకించి జవాబిచ్చిన తర్వాత మనం దేవుని పట్ల ఎలా ఉన్నామని కూడా ఆయన చూస్తాడు. దావీదు వలె ఆయన ఘనపరుచుదాం, ఆయనను కీర్తించుదాం, ఆయనలో సంతోషించుదాం, అందరికీ వివరిద్దాం. ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. నలిగిన వారమైనప్పటికీ, బాధపరచబడుతున్న వారమైనప్పటికీ, బీదవారమైనప్పటికీ మనం ఆయన పట్ల యథార్థత జీవితం కనపరిస్తే, ఆయన చిత్తంలోనికి మనం వెళ్ళగలిగితే, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఆయన చిత్తంలోనికి వెళ్ళాలి. దావీదును రక్షించడానికి గల కారణం దావీదు వంశంలో నుండి దేవుడు రావాలి కాబట్టి ఆ ప్రవచన నెరవేర్పు కొరకు దావీదు వంశాన్ని కాపాడుకుంటూ వచ్చాడు ఆయన. దేవుడు నీ ప్రార్థన వినడానికి నీ జీవితంలో దేవుని చిత్తం ఏం చేయాలనుకుంటున్నాడైనా ఒక్కసారి ఈ విషయాన్ని మనం ఆలోచించుకుందాం. చిన్న ప్రార్థన. మహాగణుడమైన దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మాతో మరొక్కసారి మాట్లాడిన దేవా, ఈ తొమ్మిదవ అధ్యాయం అంతా మేము ధ్యానించుకుంటున్నప్పుడు మాకు వచ్చిన వ్యాధి బాధలను బట్టి మేము నీకు ప్రార్థించినప్పుడు అది నీ చిత్తమైతే మా ప్రార్థన ఆలకించి జవాబిస్తావు. ఆ సమయంలో మేము మిమ్మల్ని ఆరాధించాలి, ఘనపరచాలి, కీర్తించాలి, సంతోషించాలి. చివరగా మేము ఇతరులకు వివరించాలి. ఎందుకంటే నీవు నలిగిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు, బాధపరచబడుతున్న వారిని బట్టి నీవు ఆనందించే దేవుడు కాదు. అయ్యా, మమ్మలను చూచిన దేవా, మేము మీ చిత్తానుసారంగా జీవించుటకు మాకొచ్చిన విజయాలను బట్టి నీ గుణాతిశయములను మేము ప్రచురము చేయడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.